సోమవారము శివుడికి ఎంతో ఇష్టమైన పనులు చేస్తే శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అవేమో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సోమవారం శివుడికి నమస్కారం చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. సోమవారం తలస్నానం చేసి నుదుట విభూతి ధారణ చేస్తే శివ కటాక్షం లభిస్తుంది. సోమవారం లింగాభిషేకం చేస్తే కైలాసంలో శివుడికి అభిషేకం చేసిన దానితో సమానం. సోమవారం ఓం నమ శివాయ అని జపించడం వల్ల శివుడి అనుగ్రహం కలుగుతుంది. సోమవారం శివాలయానికి వెళ్ళాలి. కుదరకపోతే వారి ఇంట్లో ఓం నమ శివాయ అనే 108 సార్లు జపించాలి. సోమవారం శివుడికి బిల్వపత్రాలతో అర్చన చేస్తే కోటి జన్మల పుణ్యంతో పాటు జన్మ జన్మల పాప నాశనం అవుతుంది. సోమవారం శివుడితో పాటు అమ్మవారికి కూడా కలిపి పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. సోమవారం 3 కాలాల్లో శివాభిషేకం చేస్తే దేవతల ఆ ఇంట చేరి అభిషేకం దర్శిస్తారు. సోమవారం శివ పూజ చేసే వారికి మాంసాహారం, మద్యపానం, ఉల్లిపాయలు పూర్తిగా నిషేధించాలి. సోమవారం నిత్యము శివనామ స్మరణలో గడిపే వారికి గ్రహ దోషాలు తొలగిపోతాయి. సోమవారము ఈ పనులు చేస్తే.